Hi everyone, welcome to Legend YouTube channel, Legend online classes. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయి మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం మనం మాట్లాడుతున్నాం. దాదాపుగా ఏపీలో తొంభై వేల మంది ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరిలో ఇరవై మూడవ తారీఖున ఉదయం and evening, morning and afternoon రెండు సెషన్లలో మీకు ఎగ్జామ్ పెట్టబోతున్నారు, మీకు తెలిసిందే. సో ఒక పేపర్, రెండు పేపర్లు, ఒక్కొక్క పేపర్ నూట యాభై మార్కులు ఉంటుంది. సో మొత్తంగా త్రీ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంది. సో దీంట్లో మీకు మేజర్గా నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. ఒకటి సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఏపీ హిస్టరీ కావచ్చు, next Indian and A P economy సంబంధించినటువంటిది. సో ఇట్లా నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. సో ఒక్కొక్క సబ్జెక్టులకు వెళ్ళి డెబ్బై ఐదు మార్కులు. సో మొత్తంగా నూట యాభై నూట యాభై త్రీ హండ్రెడ్ మార్క్స్కి మీకు మెయిన్స్ ఎగ్జామ్ జరగబోతుంది. సో ఇప్పుడున్నటువంటి ఈ అరవై రెండు రోజులు, అరవై మూడు రోజుల సమయాన్ని మీరు మ్యాక్సిమం రివిజన్ కోసం వాడుకోవాలి. సో ఆ రివిజన్ ఎలా చేయాలి? రివిజన్ అనేది ఒక టైం టేబుల్, ఒక షెడ్యూల్గా లేకపోతే అది పర్ఫెక్ట్ఫుల్గా, ఫ్రూట్ఫుల్గా ఉండదు. సో దానికోసమే లెజెండ్ క్లాస్ ఏం చేస్తుందనంటే మీకు కావాల్సినటువంటి ఈ అరవై రోజులను పర్ఫెక్ట్గా ఉపయోగించుకోవడానికి ఒక షెడ్యూల్ ఇచ్చి షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్స్ ప్లస్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంది. ప్రతిరోజు ఏం ఎగ్జామ్ ఉంటుందో టాపిక్ ఇచ్చేసాం. సో ఆ టాపిక్తో పాటు ఎగ్జామ్స్ పెడుతున్నారు. చూడొచ్చు మీరు, డే వన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్, అంటే రేపటి నుండి మనకు షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. సో రేపు ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ నుండి మన program start. Day one, day two, day three, day four ఇట్లా మొత్తం ఏ రోజు ఏమేమి టాపిక్స్ కవర్ అవుతాయి. డే వన్లో పాలిటీ ఉంది. సో పాలిటీలో మూడు టాపిక్లు కవర్ అవుతాయి. సో నెక్స్ట్ డే టూలో పాలిటీ ఉంది, దాంట్లో రెండు టాపిక్స్ కవర్ అవుతాయి. ఇట్లా మీకు ఈ షెడ్యూల్ అంతా కూడా యాప్లో ఇచ్చాం ముందే. సో ఏ రోజు ఏ ఎగ్జామ్, ఏ రోజు ఏ ఎగ్జామ్, ఏ రోజు ఏ ఎగ్జామ్, ఇట్లా నాలుగు సబ్జెక్టులకు సంబంధించినటువంటి షెడ్యూల్ని మనం యాప్లో మీకు అందుబాటులో పెట్టాం. సో ఇక రేపటి నుండి ఎవ్రీడే కూడా మీకు ఈవినింగ్ సిక్స్ పిఎంకు క్లాస్ స్టార్ట్ అవుతుంది. సాయంత్రం ఆరు గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో ఏడు గంటలకు మీకు వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది. కులంకుశంగా దాంట్లో ఉన్న ఓవరాల్ మొత్తం రివ్యూ చేయడానికి, మీకు సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ వీడియోలో సార్లు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ మొత్తాన్ని కూడా మనం ఈరోజు తీసుకున్నటువంటి అభ్యర్థులకు టూ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా గత రెండు నెలల నుండి మనం ఈ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి పూనుకున్నాం. బట్ ఏ తెలంగాణలో గ్రూప్ టూ ఎగ్జామ్ ఉండి ఇదంతా చదువుతున్నారు, ఇది సార్లు కూడా కొంతమంది ఆగుదాం, ఎగ్జామ్ దగ్గరికి వస్తే మీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత రివిజన్ చేస్తే బాగుంటుంది అన్నతో ఆపాం. సో ఇక మనం స్పీడప్లోకి వచ్చేసాం, ఎవ్రీడే షెడ్యూల్ ఇచ్చేసాం. సో ఈ షెడ్యూల్ ప్రకారం మీకు ఎగ్జామ్స్ వెళ్తాయి. మీకు మొత్తం సబ్జెక్ట్ ఉన్నటువంటి త్రీ హండ్రెడ్ మార్క్స్ కవర్ అయ్యే విధంగా షెడ్యూల్ని మీకు ప్రిపేర్ చేసి మీకు యాప్లో ఇచ్చాము. ఈ షెడ్యూల్ ప్రకారం ఏ రోజు ఏ ఏ టాపిక్స్ పెట్టామో అవి చదువుకొని మీకు ఇంకా టైం ఉంటే అడిషనల్గా చదువుకునే ప్రయత్నం చేయండి. బట్ ఓవరాల్గా నువ్వు ఏం చదివావు, ఎట్లా చదివావు అనేది ఎగ్జామ్స్ రాసినప్పుడు మాత్రమే నీకు క్లారిటీ వస్తుంది. దాని ఎక్స్ప్లెనేషన్ చూసినప్పుడు మాత్రమే నువ్వేం తప్పులు చేస్తున్నావో తెలుస్తుంది. నువ్వు ఏం రాస్తున్నావు, ఏం తప్పులు చేస్తున్నావు, మీ ప్రిపరేషన్ ఎలా ఉందో తెలుసుకోవడానికి లెజెండ్ క్లాస్ యాప్లో మనం రెగ్యులర్గా ఎగ్జామ్స్ ప్లస్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తున్నాం. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కు, అది ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్. సో రేపటి నుండి ఇది మనం నిన్నటి వరకు త్రిబుల్ నైన్ తీసుకున్నాం. సో ఇది త్రిబుల్ నైన్ ఉంటుంది. యాక్చువల్గా త్రిబుల్ నైన్నే గతంలో సార్ మీరు ఇచ్చారు, మేము చాలామంది ప్రిలిమ్స్ క్వాలిఫై అని ఫోన్ చేసి అడగడం వల్ల ఈ ఒక్కరోజు ఈ ఆఫర్ను అందివ్వడం జరుగుతుంది. సో మీకు రేపటి నుండి ఎవ్రీడే, ఈవెన్ దో మనకు ఏ ఒక్క రోజు కూడా హాలిడే లేదు, థర్టీ ఫస్ట్ డిసెంబర్ లేదు, ఫస్ట్ జనవరి లేదు, సంక్రాంతి లేదు, ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది, ప్రతిరోజు వీడియో ఎక్స్ప్లెనేషన్ వస్తుంది. అది ఆటోమేటిక్గా సిస్టమేటిక్గా జరిగిపోతూనే ఉంటుంది ఇక. సో మీరు ఆ రోజు ఆ షెడ్యూల్ని ప్రిపేర్ అవుతూ చదువుకుంటూ ఉండండి. ఉద్యోగం వస్తే ప్రతిరోజు పండగే మనకు. ఉద్యోగం రావాలి కాబట్టి ఈ రెండు నెలలను మీరు మంచిగా ఫలవంతంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ప్రిపరేషన్ కొనసాగించండి. సో అప్పుడు మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మీ విజయం కోసమే lezend classes ప్రస్తుతం so rapid revision, target revision అనేటువంటి ప్రోగ్రాము తీసుకొచ్చింది. దీన్ని మీరు వినియోగించుకోవడానికి lezend classes యాప్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళైతే ఈ కోర్స్ ఆల్రెడీ ఇప్పుడు మనం యాప్లో అవైలబుల్లో ఉంది. సో ఈ కోర్సును పర్చేజ్ చేయండి. ఈ షెడ్యూల్ ఏముందో ఒకసారి చూసుకోండి. ఈ షెడ్యూల్ ప్రకారం రేపటి నుండి మీరు ఎగ్జామ్స్ ప్రిపేర్ కండి. సో ఆ విధంగా మీరు చదివితే తప్పకుండా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది నెక్స్ట్ ట్వంటీ నైన్ వరకు తర్వాత షెడ్యూల్, దీని తర్వాత కూడా మళ్ళీ ఇంకా పదిహేను రోజుల షెడ్యూల్ ఉంటుంది. సో ప్రజెంట్ మనం ఫార్టీ డేస్ షెడ్యూల్ ఇచ్చాం మీకు. సో దీని తర్వాత ఫిఫ్టీన్ డేస్ షెడ్యూల్ ఉంటుంది, దాంట్లో గ్రాండ్ టెస్ట్లు కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అయితే మీ ప్రిపరేషన్ ఒక లెవెల్లో ఉన్నట్టు, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే మీరు ninety nine point nine nine percentage ఉద్యోగం సాధించడానికి ఎక్కువ దగ్గరలో ఉన్నట్టుగా భావించవచ్చు. సో మీ కష్టం ఎంత ఉందనేది ఈ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు, ఈ ఫలితాలు చూస్తున్నప్పుడు, ఆ వీడియో ఎక్స్ప్లెనేషన్ వింటున్నప్పుడు మీకు పూర్తి అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. మీ అవగాహన కోసమే మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం. సో వినియోగించుకోండి, తప్పకుండా విజయం సాధించండి. మీకోసం లెజెండ్ చేస్తున్నటువంటి ప్రయత్నంలో మీరు సక్సెస్ కావాలని ఆశిస్తున్నాం. Wish you all the best. Good luck.